కేజే న్యూస్ కి స్వాగతం, సుస్వాగతం.
రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా అభివృద్ధి సంక్షేమానికి సమ ప్రాధాన్యతనిస్తూ మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో బడ్జెట్ ప్రవేశపెట్టారని అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్నారు. అనంతపురం నియోజకవర్గంలోని రుద్రంపేట పంచాయతీతో పాటు పలు కాలనీలో ఎమ్మెల్యే దగ్గుబాటి పింఛన్లు పంపిణీ చేశారు. ఉదయం నుంచి ఆయన స్థానిక టీడీపీ నాయకులు, సచివాలయ సిబ్బందితో కలిసి ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. పెన్షన్దారులను అడిగి వారి స్పందనను తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుబాటి మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తొలి సంతకం పింఛన్ల పెంపుపైన చేశారని అన్నారు. పింఛన్లు అందుకుంటున్న వారిలో సంతోషం స్పష్టంగా కనిపిస్తుందన్నారు. ఇచ్చిన హామీలను నెరవేరుస్తూ ముందుకు సాగుతున్నామన్నారు. ఇందులో భాగంగానే బడ్జెట్ కూడా అన్ని వర్గాలకు సమ ప్రాధాన్యతనిస్తూ ప్రవేశపెట్టడం జరిగిందన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు ఎక్కువ ప్రాధాన్యం ఇచ్చినట్లు దగ్గుబాటి వెల్లడించారు.
చూసుకో.
సార్ ఓకే సార్, ఓకే. పెద్ద మాడే ఉండు పెద్ద సారు, ఇక్కడ ఇక్కడ చూడు.
ఇదిగోండి.
Sir okay sir, sir okay.
Mutyalamma స్కూల్లో నేను
ఇంకా నమస్కారం.
మీరు అబద్ధ స్కూల్లోకి వచ్చింది.
ఆ, ఆ. ఆ, ఆ.
సార్
పేరు సార్ పేరు ఇంటికాడ పెట్టించాల, రోడ్లు కాకుండా ఇంట్లో పెట్టించాల.
ఫ్రీగా ఉన్నారు, కొద్దిగా ఎన్నికున్నాను అంతా వస్తారు.
ఓకేనా? ఇస్తారు ఒకటి ఎన్ని గంటలకి?
ఒకటో తిరిగి పొద్దున్న తెల్లారి ఐదు గంటల గంటలకు వచ్చేస్తారు సార్.
ఏం లేట్ అయింది ఈరోజు?
లేదు సార్, సార్
ఏ ఏ ఏడు గంటలకు పెట్టినారు?
ఐదు గంటలకు వచ్చేసారు సార్.
ఐదు ఐదు గంటల గంటలకు వచ్చేస్తారు సార్.
ఐదుకే.
ఉంది ఉంది తెలుసు తెలుసు నాకు.
నాకు కొంచెం ముందే రా, నీడ ఎండ పడుతుంది. Sir okay sir. Sir okay sir.
Sir okay sir.
ఓకేనా?
Sir okay sir. Sir okay sir.
ఐదు వందలు అయితే
Dress వేసుకున్నావు.
నాలుగు వందలు ఐదు వందలు వస్తాయి. బయట ఆటోలు అయిపోయినాయి.
బయట వీటికి వస్తున్నాయా?
బయట ఆటోలు అంటే మేము ఆల్రెడీ పోలీస్ స్టేషన్ వరకు కంప్లైంట్ పెడితే వాళ్ళు కూడా సాటి ఆటో డ్రైవర్లు వాళ్ళు ఎక్కడ పోయి బతుకుంటారని వాళ్ళు మాకే రిటర్న్ చెప్తారు.
మామూలు రాలేదు కదా మీరు.
ఎవరైనా ఏదైనా చిన్న తప్పు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో రుద్రంపేట పంచాయతీలో పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్స్ మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు చేశారు. అలాగే వికలాంగులకి మూడు వేల రూపాయల నుంచి ఆరు వేల రూపాయలు చేశారు. అలాగే పూర్తి బెడెడ్గా ఉండే వాళ్ళకి దాదాపు పదిహేను వేల రూపాయలు పెన్షన్స్ పెంచడం జరిగింది. ఫస్ట్ తొలి ఐదు సంతకాల్లో పెన్షన్ పెంచడం కానీ ఒక తొలి ఐదు సంతకాల్లో ఒక ఫస్ట్ సంతకం ఇదే పెన్షన్స్ మీద పెట్టడం జరిగింది. అలాగే అన్న క్యాంటీన్లు అయితే ఏమి, అలాగే ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు అయితే ఏమి, అలాగే డిఐసి అయితే ఏమి, ఇవన్నీ మా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చేపట్టడం జరిగింది. గత ప్రభుత్వంలో ఐదేళ్లలో కనీసం ఎక్కడే కానీ ఒక చిన్న డెవలప్మెంట్ కార్యక్రమం కానీ జరిగిన దాఖలాలు లేవు. ఈరోజు మా ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నిన్నటి రోజున దాదాపు మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్లతో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. ప్రతి బి ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలకి మంచి ఈ ఈ బడ్జెట్ ద్వారా మంచి జరుగుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.